Friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ నేను ఒక 5 అలవాట్లు చెప్తానండి. ఈ 5 అలవాట్లు విడిచిపెట్టేసామనుకోండి, మనం ఎంతో సంతోషకరంగా బతకగలుగుతాం. 5 అలవాట్లు ఏంటంటేనండి, సంపాదనతో కాదు, బుక్స్ చదివినంత మాత్రం రాదు, మన క్యారెక్టర్ తోటి రాదు, మన వ్యక్తిత్వంతో వచ్చే 5 అలవాట్లు. ఏంటి 5 అలవాట్లు? మనం ఈ 5 అలవాట్లు విడిచిపెట్టే గ్యారంటీ అండి, ఎంతో సంతోషకరమైన ఆనందకరమైన జీవితాన్ని గడుపుతాం. పెద్దవాళ్ళకి ముఖ్యంగాను, ఇది అందరికీ అనుకోండి, కానీ ఎప్పుడు కూడా నేను జీవితం సంతోషంగా సాగాలని చూస్తాం కదా. అలా సాగాలంటే ముందు ఈ 5 అలవాట్లు వదిలేయాలి. ఏమిటా 5 అలవాట్లు చూద్దాం. కొన్ని అలవాట్లు ఉండడం వల్ల ఏంటంటే మన విలువ కానీ, మన మర్యాద గౌరవం కానీ అన్నీ తగ్గిపోతూ ఉంటాయి. ఏంటంటే ఫస్ట్ది, ప్రతి వాళ్ళని ఆనందపరచాలి అంటే అలవాటు చాలా అందరికీ ఉంటుంది. మన చాలా మ్యాక్సిమం మందికి, ఎవరో కొంతమంది చాలా నిజంగా అలాంటి వాళ్ళు చాలా గ్రేట్ అని అంటాను నేను. ఎందుకంటే మనం ఏమనుకుంటాం, మనం ఏం చేసినా కూడా పక్క వాళ్ళు ఏమనుకుంటారో, ఈ పక్క వాళ్ళు ఏమనుకుంటారో, లేకపోతే ఎవరు ఊర్లో వాళ్ళు ఏమనుకుంటారో, దేశంలో వాళ్ళు ఏమనుకుంటారో, చుట్టాలు ఏమనుకుంటారో, ఇలా రకరకాలు ఆలోచిస్తాం. కానీ ఎవరేమనుకుంటే మనకెందుకండి, మనం చేసే పని స్ట్రైట్గా కరెక్ట్గా ఉందంటే ఫస్ట్ అది మానేయండి. ఎవరేమనుకుంటారో, ఎవరి కోసమో, ఎవరినో తృప్తిపరచాలని, అందరినీ ఆనందపరచాలని, మన సంతోషాన్ని మన జీవితాన్ని పణంగా పెట్టి మనం చేయకూడదండి. మన సంతోషం మనకి చాలా ముఖ్యం. ఎప్పుడైతే మన జీవితంలో సంతోషం కోల్పోతామో అప్పుడు సమస్యలు మొదలవుతాయి. ఎందుకు లేనివన్నీ తవ్వుకుంటూ ఉంటాం. వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు మనం ఇలా పెట్టిస్తే వాళ్ళకి ఆనందమేమో, ఇలా ఇచ్చిస్తే వాళ్ళకి ఆనందమో, ఇలా మాట్లాడితే వాళ్ళకి ఆనందమేమో, అవతల వాళ్ళు ఎలా తృప్తిపరచాలని మీ జీవితంలో ప్రయత్నం చేస్తే మిమ్మల్ని మీరు తృప్తిపరచుకోలేరు. ఫస్ట్ మిమ్మల్ని మీరు తృప్తిపరచుకోండి, అదే ముఖ్యమైన వ్యక్తిత్వం. లేని దానికోసం అరువులు చాచకండి, ఉన్న దాంతో తృప్తి పడుతూను మనని మనం గౌరవించుకుంటూ మన విలువను మనం పెంచుకుంటూ ఉన్నాం అనుకోండి. అవతల వాళ్ళకి పెంచాలి, అవతల వాళ్ళు విలువ పెంచాలి, అవతల వాళ్ళు గౌరవించాలి, వాళ్ళు ఏమని ఇసుకుంటారో, మనం ఇలా ఉంటేను మనం తింటే ఏమని ఇసుకుంటారో, ఇలా రకరకాలుగా ఆలోచించకుండా మనది మనము చూసుకుంటూ మధ్యస్థంగా నడవండి. అలాగని అవతల వాళ్ళని హీనంగా చూడమని కాదు, మధ్యస్థంగా నడవండి. అవసరమైనప్పుడు వాళ్ళకి విలువ ఇవ్వండి, లేదనుకున్నప్పుడు మీ విలువను మీరు ఉంచుకోండి. అందరినీ ఆనందపరచాలనుకుంటే ఎవ్వరు మిమ్మల్ని సీరియస్గా తీసుకోరు. ప్రతిదానికి ఎస్ ఎస్ అంటారు అనుకోండి, ఎవరేం చెప్పినా ఆ అన్నారు, అవునా కదా చెప్పండి మీరు. ఎందుకంటేనండి దొరికేదానికి ఎప్పుడూ విలువ ఉండదు. దొరక దొరక దొరికిన వస్తువు ఉందనుకోండి, జాగ్రత్తగా దాచుకుంటాం. ఒక ఇదిగో ఇప్పుడు గొలుసు ఉంది, కొనుక్కోవాలి అనుకోగానే వెళ్ళిపోయి బంగారం అలా కొనేసి తెచ్చి మెళ్ళ వేసుకుంటే కొనేసుకున్నానులే ఏదో అని అనుకుంటాం. ఇది కొనుక్కోవాలి కొనుక్కోవాలి కొనుక్కోవాలని కొన్ని సంవత్సరాలు కలలుగానే కొనుక్కోండి, ఎంతో అపరూపంగా ఇలా చూసుకుంటూను దాచుకుంటూ చూసుకుంటూ దాచుకుంటూ వాడతాను.
నేనైనా అంతే, మీరైనా అంతే, ఎవరైనా మానవ నైజం అది. ఎప్పుడూ అందుబాటులో ఎవరికి అంత తొందరగానూ ఉండకూడదు, మన విలువను తగ్గించుకోకూడదు. పొందాలి, గౌరవం పొందాలంటే ముందు మనం తెలుసుకోవాల్సింది ఏం తెలిసినా ఎక్కడ నో చెప్పాలో కూడా తెలుసుకొని ఉండాలి. అన్నిటికీ ఎస్ అనకూడదు, కొన్ని నో చెప్పడం నేర్చుకోవాలి. నేర్చుకుంటేనే మన జీవితంలో ముందుకు నెగ్గుకు రాగలం. లేకపోతే వాళ్ళు ఎవరైనా కూడా మనని అది మన మంచితనం అనుకోరు, చేతకానితనం, అందుకే అన్నిటికీ ఎస్ అని మన వెనకాత గంగిరెద్దులా తిరుగుతున్నారు అనుకుంటారు. కాబట్టి ఎక్కడ నో చెప్పాలో ఆలోచించుకొని అక్కడ నో, మొహమాటం లేకుండా నో చెప్పండి. తర్వాత అండి, అతి అందుబాటులోనే అంటే ఎవరైనా ఫోన్ చేస్తే కానీ వచ్చేస్తున్నా వచ్చేస్తాను, మీకు చేసేది, మీకు చేయకపోతే ఎలాగండి, మీకండి అలాగండి వచ్చేస్తున్నాను, ఎవరేమన్నా సరే అలాగేనండి అలాగేనండి, ఎవరు ఏమన్నా ఎవరు పిలిచినా ఇలా ఇలా చిటికలు వేసుకుంటూ వాళ్ళు పిలుస్తూ ఉన్నాం, మనం పరిగెడుతూ ఉండం అన్నమాట. ఎందుకది? మనని మనం లోకు చేసుకున్నట్టే. అప్పుడు వాళ్ళకి ఎవరికో పని ఉంటుంది, మనకి ఫోన్ చేస్తారు, లేదా ఎవరితో కబురు పెడతారు. మనం ఏం చెయ్యాలి? నాకు కొంచెం పని ఉందండి, ఇప్పుడు అవ్వదండి, రేపైతే వస్తానండి. చాలామంది చెప్తారండి ఆ విషయం. ఇందులో నేను కూడా నెంబర్ 1 ఎస్ అని చెప్పడంలో. ఇప్పుడిప్పుడు నేర్చుకుంటున్నాను. చాలా మొహమాటంగా ఉండేది, ఎవరేం చెప్పినా వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో వెళ్ళిపోయి వాళ్ళకి ఎంతో సేవలు చేసి సర్వీసులు చేసేసి వాళ్ళ దగ్గర చీప్ అయిపోయిన రోజులు చాలా ఉన్నాయి అంతమంది దగ్గర. ఇప్పుడు కొంచెం నా విలువను నేను కాపాడుకోవాలి అని చెప్పి దూరం దూరంగా ఉంటూ చెప్పినా కూడా వెంటనే ఎస్ అనట్లేదు. నాకు ఖాళీ ఉన్నా కూడా కొంచెం బెట్టు చూపించాలని, నో నాకు ఇప్పుడు పని ఉంది, నాకు ఇవాళ పని ఉంది, రేపు పని ఉంది, ఏదో చెప్తాను, ఆలోచించి చెప్తాను, ఈ మూడు వాడతాను. అలాగే ఎవరిమైనా ఎవరైనా చెప్తే ఈ మూడు వాడండి. నో అండి నాకు అవ్వదండి, లేకపోతే వీలు రేపు చెప్తానండి, రేపో ఎల్లుండో చెప్తానండి, లేకపోతే ఆలోచించి చెప్తానండి, లేకపోతే మా ఇంట్లో సంప్రదించి చెప్తానండి, మా ఇంట్లో వాళ్ళని అడిగి చెప్తానండి, వాళ్ళు ఒప్పుకుంటేనండి, ఇలా చెప్పుకుంటూ వెళ్ళామనుకోండి, అమ్మో వీళ్ళు మనకు అంత అందుబాటులో లేరని మనం కొంచెం గౌరవ మర్యాదలు ఇవ్వడానికి వాళ్ళు చూస్తారు అనుకుంటాం. ఎప్పుడు ఎవరు ఫోన్ చేసినా మెసేజ్ చేసినా పిలిచినా వెళ్ళిపోతుంటే అబ్బా ఎంత మంచివాడు, గుడ్ క్వాలిటీస్ అనుకుంటాం. కానదండి, ఇవే మన విలువని మన గౌరవాన్ని తగ్గించే ముఖ్యమైన పాయింట్లు. కొన్నిసార్లు అండి మనల్ని మనం తగ్గించుకోవడం కూడా చాలా మంచి ఆలోచన అవుతుంది. మనల్ని మనం తగ్గించుకోవాలి ఒక్కొక్కసారి. అది మీ విలువల్ని మీ గౌరవాన్ని తగ్గించుకునే మాటలు కొంచెం ఆపండి. ఏంటవి? నాకేమీ రాదు, నేను అంత గొప్పవాడిని కాదు, నా దగ్గర డబ్బులు లేవు, మీకు పెన్షన్ వస్తుంది, నాకు పెన్షన్ లేదు, మీకు బోల్డ్ ఆస్తి ఉంది, నాకు ఆస్తి లేదు, నేను ఏదో ఇలా ఉన్నాను, ఇలాంటి విలువలేని విలువ మీ విలువల్ని మీరు తగ్గించుకున్నట్టే ఈ మాటలు. నేను మీరు అనుకోవచ్చు ఉన్న మాటే కదా నేను చెప్తున్నాను, ఎక్కువ లేనివి చెప్తే వాళ్ళు మన దగ్గర ఏదో ఉందనుకుంటారు, ఇలా అనుకుంటారు. దీనివల్ల వాళ్ళు ఇచ్చేది వాళ్ళు ఏమీ ఇవ్వరు, ఇచ్చినా మనం పుచ్చుకోము. కానీ మనం ఏం చేస్తున్నాము, మన సెల్ఫ్ రెస్పెక్ట్ని మనం పోగొట్టుకుంటున్నాం. కాబట్టి నా దగ్గర లేదు, డబ్బు లేదు, నాకేమో ఆస్తి లేదు, నేనేమి ఇలా ఉంటాను, బాగుండను, ఇలా రకరకాలుగా మాట్లాడుకుంటారు చూసారా. ఫస్ట్ అవి ఆపేయండి. మీ విలువను తగ్గించే మాటలు మీరు మానేయండి. ఇంట్లో వాళ్ళైనా మన ఫ్రెండ్స్ అయినా మన ఎలా చూస్తారో మన ప్రపంచం కూడా మన అలాగే చూస్తుంది. కాబట్టి మన విలువని తగ్గించుకునే మాటలు ఎప్పుడూ మాట్లాడకూడదు. అది ఎట్టి పరిస్థితుల్లో కానీ మన మీద మనం డౌటు, అనుమానం, మన ఏంటి అవునా, నేను చేయగలనా, నేను చేయలేనా, నేను ఉండగలనా, వాళ్ళైతే నేను వెళ్ళగలనా, నేను అంత దూరం వెళ్తానా వెళ్ళలేను, ఎవరన్నా సాయం తీసుకెళ్దామా, ఇలాంటివి ఏవీ బయట పెట్టకండి. అలాంటి అనుమానాలు కూడా మీ మనసులో పెట్టుకోకండి. అంటే ఎప్పుడైతే మన మీద మన నమ్మకం పోయి డౌట్, మన మీద మనం అనుమానంతో ఉంటామో అది మనల్ని బలహీనంగా మారుస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోని అలాంటివి పెట్టుకోకండి. మన కాన్ఫిడెన్స్ లేదనుకోండి, మనతో ఎవ్వరూ ఉండడానికి ఇష్టపడరు. అలాగే ఎవ్వరూ మనకి గౌరవ మర్యాదలు ఇవ్వరు. డెసిషన్స్, నిర్ణయాలు మనం తీసుకున్నాం అనుకోండి, అది మనకి నమ్మకం ఉండి గట్టి నమ్మకంతో తీసుకున్నాం అన్నట్టు ఉండాలి. మన మీద మనకే నమ్మకం లేనప్పుడు అవతల వాళ్ళు ఎలా మన డెసిషన్స్ కానీ వాళ్ళ ఒపీనియన్స్ మన దగ్గర అడిగి కానీ, లేదా వాళ్ళకి ఏమైనా సలహాలు సంప్రదింపులు కానీ ఎలా అడుగుతారో అడగరు. వాళ్ళ మీదే వాళ్ళకి నమ్మకం లేదు, మనకేం చెప్తారులే అనే నిర్లక్ష్యంలో ఉంటారు. ఎలా కావాలంటేనండి కాన్ఫిడెన్స్ మన మీద మనకి కంపల్సరీగా ఉండాలి. మన వైపు నుంచి మన మీద మనకు నమ్మకం, ఎంత నమ్మకంగా ఎంత గట్టిగా నిలబడగలుగుతామో అవతల వాళ్ళు మన గౌరవ మర్యాదలు మన విలువల్ని పెంచడానికి చూస్తారు. నేను హర్ట్ చేసిన బాధ పెట్టిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ వెనకాతల మీరు పరిగెట్టకండి, వెళ్ళకండి. నేను బాధ పెడతారు, నిర్లక్ష్యం చేస్తారు, విలువను చూడరు వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళ వెంట వెంపర్లాడుతూ తిరగకండి. ఎందుకంటే వాళ్ళకి మనకి విలువ ఇవ్వరు, మన అసలు చూడడానికి ఇష్టపడరు. అలాంటి వాళ్ళ వెనకాతల మనం వెళ్ళడం, మన విలువను పోగొట్టుకోవడం మనకు మనమే మన చేతులతో చేసుకున్న పెద్ద తప్పు, పెద్ద నష్టం. అంటే వాళ్ళకి ఎప్పటికీ మనకి వాల్యూ ఇవ్వరు, మన గౌరవాన్ని కాపాడరు, మన విలువను పెంచరు, ఏమీ ఇవ్వరు. కాబట్టి అలాంటి వాళ్ళతోటి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఊరికే వాళ్ళ వెనకాతలే తిరగడం, వాళ్ళ కోసం తాపత్రయపడడం, వాళ్ళ వెంపర్లాడడం అంటాం చూసారా, అలా చేయకండి. ఎప్పుడైతే వాళ్ళ దగ్గర మీరు వెళ్లకుండా వాళ్ళ నిర్లక్ష్యం చేస్తున్నారు అనుకుంటారో అప్పుడు వాళ్ళ కనువిప్పు కలగాలి. అమ్మో వీళ్ళు చాలా గట్టి వాళ్ళే, చాలా తెలివైన వాళ్ళే అని కనువిప్పు కలిగి వాళ్ళు మన దగ్గరికి రావడానికి ప్రయత్నం చేయాలి. వాళ్ళంతా వాళ్ళే మన దగ్గరికి వచ్చేటట్టు మనం మాట్లాడాలి, మన ప్రవర్తన ఉండాలి, అంత దూరంలోనే వాళ్ళని ఉంచాలి. అప్పుడు మన విలువ పెరుగుతుంది, మన గౌరవం కూడా పెరుగుతుంది. ఇలా ఉన్నాం అనుకోండి, ఈ ఐదు పాటించామనుకోండి, మన మర్యాద కానీ మన గౌరవం కానీ మన విలువలు కానీ మనమే కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ఇప్పటికీ మనం అలాగే నిలబడతాం. ఈ మూడు లేనప్పుడండి జీవితం అనవసరం అనిపిస్తుంది. మనకు విలువ లేని దగ్గరికి వెళ్ళడం, విలువ ఇవ్వని వాళ్ళతో మాట్లాడడం, మన గౌరవం ఇవ్వని వాళ్ళని వెనకాతల వెళ్ళడం, మనకు మనంటే లెక్కలేని వాళ్ళతో మాట్లాడడానికి ప్రయత్నం చేయడం, ఇవన్నీ ఏంటంటే చీపుగా చేతగాని వాళ్ళ కింద చూస్తాయి.
వాళ్ళు ఎవరి కోసం వస్తారు, వాళ్ళకి ఏమీ పర్వాలేదు అనే రకంగా చూస్తుంటారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడాను అలా ఉండడానికి ప్రయత్నం చేయకండి. మన మర్యాద, మన గౌరవం మనం నిలుపుకుందుకే ఎప్పుడూ ప్రయత్నం చేయండి. ఈ 5 టిప్స్ పాటించారనుకోండి, ఇవన్నీ మనకి ఎప్పటికీ జీవితంలో ఉంటాయి. ఇదండి వీడియో ఇవాళ. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you.